సంబంధించింది కాదు నా ఫ్యామిలీ గురించి సంబంధించినది నాకు చాలా అన్యాయం జరిగింది పోయిన గవర్నమెంట్ లో అన్ని దాళ్ల కన్నా బాధాకరం ఏమంటే మమ్మల్ని దొంగోలు చేసినారు దొంగోలు చేసి నన్ను నా భార్యను నా కొడుకుని నా కోడళ్ళని బుక్ చేసి జైకు పంపించినారు ఏమని మేము బస్సులు దొంగవి తెచ్చినామని అయ్యా చూడండి అయ్యా ఇది పంజాబ్ గవర్నమెంట్ ఇది మా మెడ్రాస్ గవర్నమెంట్ అది పంజాబ్ గవర్నమెంట్ లో ఏడు వేల బండ్లు అమ్మినారు ఏం చేసినారు సుప్రీంకోర్టు రూల్ జడ్జిమెంట్ ఏముంది After April 1st, 2017, manufacturer or agent can't sell the vehicle in India. Bhagatun student can't sell the vehicles in India. If by chance they are sold, registration can't be done by the RTO office. The student, we. ఏమైంది రిజిస్ట్రేషన్ చేయకూడదు ఎందుకంటే వాహనం అనే ఒక ఇది ఉంది అయ్య దాంట్లో కొడితే అది ఎప్పుడుది ఏమి బండి అని వస్తుంది ఏడు వేల బండ్లకు గాను పంజాబ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక పెద్ద అనౌన్స్మెంట్ ఇచ్చింది ఎవరి దగ్గర ఇలాంటి ఉంటే తమిళనాడులో కూడా ఇచ్చింది అన్ని సార్లు ఇచ్చినారు ఏమని ఎక్కడైనా సరే ఇలాంటి పండ్లు ఎవరన్నా మీరు బై మిస్టేక్లో మిస్టేక్ రిజిస్ట్రేషన్ చేసినవి అమ్మినోది మీరు బండ్లన్నీ ఎనక్కి అంటే పంజాబ్లో ఒకటేసారి ఐదు వేల ఏడు వందలు బండ్లు సరెండర్ చేస్తారు ఇక్కడ ఆరు వేలు అయితే ఐదు వేల ఆరు వందలు సరెండర్ చేస్తారు మధ్యప్రదేశ్లో సేమ్ మహారాష్ట్రలో సేమ్ ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు కూడా ఈ బండ్లు ఉన్నాయి ఇది మొత్తం మిస్టేక్ చరర్ది అందుకొని ఏం చేసినారు ఎవడేడు రిజిస్టర్ చేసినాడో వాళ్ళకన్నీ ఉద్యోగాలు కూడా పోయినాయి ఉద్యోగాలు కూడా పోయినాయి మరి ఈడ ఎవరికి పోయింది ఈడ నన్ను నా భార్యను అందరినీ లోపలేస్తారు ఏమయ్యా నన్ను నా భార్యను లోపలేస్తారు నా కొడుకు నేస్తారు నా కోడలు నేస్తారు మొత్తం మాకు ఎంత చెడ్డ పేరు వచ్చిందంటే నేను దొంగల మాదిరి భదరాత్రిలో వచ్చి ఇంట్లో పట్టుకొని పోతారు దీనికి ఎస్పీ కూడా కారకుడే నన్ను పట్టుకొచ్చిన అందరి మీద రాశాను నేను బుక్ లెట్ ఇదిగో మొత్తం బుక్లెట్తో సహా నేను రూలు రెగ్యులేషన్తో సహా రెడీ చేసిన నా రూట్ బస్సులు ఉన్నాయి నాకు ఎవరికి లేవు ఆంధ్రప్రదేశ్ లో నాకు నన్ను రూట్ బస్సులు లేవు లీగల్ ఒపీనియన్ డిటిసి అడిగినాడు జీపీకి నువ్వు చూడండి ఆయన ఏమన్నాడు చేయకూడదు అసలు నీకు అథారిటీ లేదు అథారిటీ లేదు జీపీ వైఎస్ఆర్ జిపి చూడండి దాని బేఖాదార్ ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడు లేడు ఆంధ్రప్రదేశ్ రూట్ బస్సులు రూట్ బస్సులు ఉన్నవన్నీ ఇంటర్ ఇంటర్స్టేట్ అంటే ఆంధ్ర నుంచి కర్ణాటక పోయే ఆంధ్ర నుంచి తమిళనాడుకు పోయే పండ్లు ఇంటర్స్టేట్ అంటారు ఇన్ని బస్సులు ఉండేవాడు లేడు ఏం చేసినారు సీజ్ చేయాలి ఏమన్నది సీజ్ చేసినదా వాడి డ్రెస్సు లేదంట ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లేదంట ఇవన్నీ ఇంకా ప్రతిసారి పర్మిట్ లేదు పర్మిట్ ఉండాల్సిన అవసరం లేదు బండికి ఉండాలా ఒకవేళ నా దగ్గర లేదు చెక్ చేయి నువ్వు అట్లా కొడితే పర్మిట్ నెంబర్ ఇరిమిట్ నెంబర్ ఎఫ్సీ అన్నీ వస్తాయి ఏం తెలుసా బయట పక్కన ఓడర్ వేయాలా బోర్డర్ పేరు చాసీ నెంబరు ఐసీ నెంబర్ అన్ని అవి ఉంటాయి ఏం చేస్తారు లేవు అంటే లేవంటే ఉన్నా కానీ లేవు దాని ఫైన్ ఎంత తెలుసా నూరు రూపాయలు ఐదు వందలు మేము మూడు నెలలకు వస్తాం ట్యాక్స్ కడతాం అప్పుడు కలెక్ట్ చేసుకొని ఇస్తారు ఏమి యాక్ట్ ఉంది అందుకే నేను హైకోర్టుకు పోయినా హైకోర్టుకు పోతే ఆర్డర్ ఏమి ఇచ్చినారు చూడండి డబ్బులు గవర్నమెంట్లో కానీ ఇండివిజువల్గా ఎవడోరు నీ బస్సు పట్టుకున్నారు ఇవ్వన్నారు నేను ఆల్రెడీ నోటీస్ ఇష్టం చేసిన ఒక్కొక్కరు పన్నెండు వేలు కట్టి అదేదో చెలాడ కట్టి ఇచ్చేసినాను నాకు చాలా అన్యాయం జరిగింది గవర్నమెంట్లో ఎవరు గవర్నమెంట్లో వైఎస్ఆర్ గవర్నమెంట్లో నేను ఈ గవర్నమెంట్ ఏమంటే చంద్రబాబు ఒకవేళ నేను పోయి అడిగితే అన్ని చేస్తాడు నాకే బట్ ఐ టు హ్రూవ్ మై సెల్ఫ్ లేదంటే రేపు ఆయన అంటారు దీంట్లో సీతారామాంజను మే సీతామాంజనం వదలను వాడు పేరుని నాని అతను అసిస్టెంట్ కమిషనర్ ప్రసాద్ రావు ఈడ శివప్రసాద్ అందరూ బ్రేక్ పెట్టర్లో మీ ఇంట్లో కాడొచ్చి కూర్చుంటా ఉంది గవర్నమెంట్ కోర్టు ఇచ్చింది నాకు కలెక్ట్ చేయమని ఈరోజు నేను బస్సు కూర డెబ్బై యాభై లక్షలు కావాలి ఆ బడులన్నీ చిలు పట్టి టైర్లు పోయి కరీం మొత్తం అయిపోయింది ఆ దాడితోడు తోడు వైఎస్ఆర్ వాళ్ళు రెండు మూడు బస్సులు కాల్చారు ఆడ పార్క్ చేసి ఉండే ఎవరండి నేను నష్టపోయినా పర్వాలే నా భార్య నా కోడలు ఇవన్నీనా మా ఎమ్మెల్యే వాడి ప్రభుత్వం ఏం రూలు రెగ్యులేషన్ ఉండవా నేనైతే చెప్తున్నా ఈ రోజు నుంచి పది రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన ఎంక్వైరీ బీటీసీ ఎంక్వైరీ చేయి ఆల్ బ్రేక్స్ బెటర్స్ నా బండ్లు పట్టుకునే ప్రతి బ్రేక్ బెటర్ ఇక్కడ ఒక ఏమో ఆలయం ఉంది అలా కానీ గలాకానీ ఇంట్లో ఎట్లా కట్టుకుంటావు అట్టిక ఏం రాసావు ఫస్ట్ ఎయిడ్ రాదని రాసావా సీ చేస్తాం బట్టి నువ్వైతే బాగా కులకల్ ఇంట్లో ఇంట్లో కులుక్కుంటావు ఆదు ఏమనుకుంటానా ప్రతి జ్ఞా చెప్తాను మీ ఇంట్లో కాడ కూర్చోండి కాంపెషన్స్ పట్టించుకుంట మీ చేతులు అయితే లేదు పోలీసులు లేదు నేను న్యాయం కోరుతానా ఈరోజు నుంచి పది ఒకే నా కొడుకు నా కోడలు చిన్నపిల్లలు పది ఏడేళ్ళు ఎస్పీ ఆఫీసులో కూర్చుంటారా నేను నా భార్య డిడిసి ఆఫీసులో కూర్చుంటాను డబ్బులు కుదరదు కాదు ప్రూవ్ చేయండి జరుగుతుందని చేస్తారా మొత్తం ఆదర్బద జడగొట్టింది మోసగాడి ఐఎస్ ఎట్ ఐపీఎస్ సిగ్గుల వత్తపం గబబడి చెది మీరే ఐఎస్ ఐపీఎస్ అన్న గలాడే అయితే ఈ ఎస్పి చెప్తా అందు నాకు యు హవ్ డన్ జస్టిస్ అంట మై ఎల్ ఎక్స్ ఎమల్ 7 కిలోమీటర్ల పై 2 1/2 గం మనం పడుకొని నిద్రపోతాం అంటే వాడి కోట్తే 307 రౌడీ షెడర్ లక్ష్ మేడం యు వాంటెడ్ యాస్ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఈ డాట్ ఏ బి సి యాప్టా కాన్స్టిట్యూషన్ అవుట్ ఆఫ్ బుక్ రౌడీ షెడర్స్ దేర్ ఇస్ లా గోల్డ్ బోర్డ్ కేస్ నిస్కో రౌడీ షెడర్ అండ్ యు సే దట్ యు వెట్ ద ఇట్ చేసనావా ఎంజస కార్డ్ పత్రాలు ఇవ్వండి మాక్ జస్టిస్ దగ్గరాల డాట్ బర్నార్డ్ మావురు పర్ చేసుకోవావ మాక అన్యాయం చేసిన వాళ్ళందరి టైమిని పోలీస్ ఉంటా ఎంజతర్ నాకు తెలుసు ఫస్ట్ ఐ మిన్ డ్యూటీ క్యాస్కా్ డుచేస్ ఏడ్ కయ్యస ఆఫీసర్ బద్ద కబబడితే మీరే No, I am not going to leave anybody. All the break matters, I am going to sit in your houses. I am going to go to Medical seat. No, I am seat to go to You are corrupt. Awful corrupt. Especially my transport. You had to. ఐ ఆస్కింగ్ ఎన్ ఎంక్వైరీ మై బై మై బై డిటిసి అండ్ ట్రాన్స్పోర్ట్ పీపుల్ నేను ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం దీంతో మళ్ళీ మళ్ళీ ఈడీ కేసులు లే చెప్తావాదురా మీకు లేరు పిల్లలు మీకు లేరు పిల్లలు ఏమనుకుంటారా రవిరా నథింగ్ డూ విత్ ద గవర్నమెంట్ నథింగ్ డూ విత్ చంద్రబాబు నాయుడు నేను ఐ నాట్ అగ్నైస్డ్ మై చంద్రబాబు నాయుడు అసలు ఐ వై వాస్ విత్ ఆనెస్ట్ మ్యాన్ సంథింగ్ ఇల్ డన్ టు ద ఏపీ గవర్నమెంట్ ఏపీ పీపుల్ కే ప్లీజ్ సార్ నేను నిన్ను ఏమన్నా ఐ ఎమ్ వెల్విషర్ ఆఫ్ యూ దీంట్లో నేను వదలను వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తాను ఐ రిజర్న్ ఫర్ మై పార్టీ అండ్ డిస్టిక్ సార్ ఆల్రెడీ ఐ రిజన్ ఫర్ మై చైర్మన్షిప్ లోకేష్ కూడా చెప్తున్నా నాకు జస్ట్ జరగాల పై నుంచి జరుగుతుంది నేను వస్తే మీరు చేస్తారు లేదు సార్ ప్రమాణం చెప్తారు సార్ చాలా బాగుంది సార్ నా భార్య నా కోడలు ఏం సార్ ఎంత దూరం వద్ద అంత దూరం వద్ద బ్రేక్స్ వాటర్లో చిత్తూరు నుంచి వచ్చి చెక్ బోర్డు రాస్తారా ఏమి రంటారా నా కొడకెళ్ళారా నీకు లేరు పిల్లలు మీకు లేరు కోడలు మీకు లేరు పిల్లలు సే ఎంత దూరమైనా పోతా నో ప్రాబ్లం ఆఫ్ త్రీ నాట్ టూ కేస్ అమ్మిడ్ దిస్ కేస్ ఇంట్లో ఏడు కూర్చున్నారు ఈరోజు కూడా నాకేమి తెలియదు ఏ అట్టిగా రెండు రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ ఆల్ బిస్ పెట్టారు సార్ నీ అబ్బా నా అక్కడికెళ్ళారా గవర్నమెంట్ సొమ్ము ది శివ నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు నేను ఎంత దూరమైనా పోతా గబ్బు పట్టించిన మమ్మల్ని బయట తిరుక్కోలేకుంటా నేను నా భార్య నా కోడలు నా కొడుకు మీకెలా పోతా తగ్గలేదా బాధ నరుకుద్దా నరుకుద్దా నా అబ్జెక్షన్ ఉండొచ్చు నేను ఈ మాటలు చెప్పిన దానికి ఐఎల్ టెల్ యూ డీటెయిల్ దట్ దిస్ ఇస్ ఎస్పి ఆల్సో ఐ క్యూన్ ఆల్రెడీ బై సబ్మిషన్ మై అన్ని పేపర్లు విత్ ఆల్ ద ప్రూఫ్స్ యూ హ్యావ్ టు ప్రూవ్ దట్ ఐమే దొంగోడు ఏం నువ్వు ఎస్పీ అయితేనేమే నువ్వు డీటీసీ అయితేనేమే నీకు లేరా నీకు ఎవరు లేరు ఇంట్లో నీకెవరు లేరా నరకుందా రే బ్రేక్ ఇచ్చి కేసు రాసిన వాడు ముందు పై ఆ బస్సులు ఇస్తున్నారు అంటే రిపేర్ చేశాడు పెట్టండి నరుకుతా ఏం చెప్తారా నరుకుతా తెలుసు నేను వాచ్ ఈ వర్డ్ వాడకూడదు ఎస్ బాధ బాధర్రా రే ఈ అబ్బా నా బాధరా నా కొడుకలే జైలు పంపించి కూడా పెట్టేవారు నాకు ఏ రాబోతు నీకు ఫోన్ చేసిన ఢిల్లీలో అన్నా అని నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అన్నీ తెలుసావు ఏ గెస్ట్ నువ్వు ఏం చేసావు లే పేరునిగా మీ నాయన ఉండరా మాకు చైర్మన్గా ఉండే మీ ఊరికి వచ్చినారా ఆయన ఇరవై మూడుకో ఇరవై నాలుగుకో అసోసియేట్ ప్రెసిడెంట్ రా డబ్బుగా ముట్టు రావారా బతికేసరా లే శివప్రసాద్ నీటీసీ ఇప్పుడు ఏడో ఉంటావు నీ బతుకు తేలుస్తా ఏమి ఏమవుతుంది ఇంతకన్నా ఏమవుతుంది నూట ఇరవై రోజులు పోయిచ్చినా త్రీ నాట్ టూ చేస్తే తొంభై రోజులు వచ్చా సీట్ ఫైల్ చెప్పకపోతే బయటకు వస్తాను నీకేనా ఉండే నీకు పెళ్ళాం నీకు నువ్వేనా ఇదేది ఏడుసలేవురా మేము రోజు చేసిన దాన్ని నేను రెడీగా ఉన్నా పట్టుకోండి కేంద్రా అమ్మ ఇవన్నీ ఏంద్రా ఇవన్నీ చదవండి ఎంతమంది అట్లీస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ పంజాబ్ ఆఫీసర్స్ రిజిస్ట్రేషన్ ఉద్యోగులు పోతా అందరూ ఇండియాలో అమ్మకూడదు మరి వారేది పెట్టలేదురా అశోక్ లీ కొడుకు నా కొడుకున్నాయి చెక్ డీని ఇచ్చినాం రా నీ ఇచ్చినాం నా కొడక జిఎస్టి కట్టినామ్రాడక సిఎస్టి కట్టినామ్రా ఇన్వైసెట్లు ఇస్తాడు శివప్రసాద్ నా కొడక్క నా కొడక్క తంత సంపుత నువ్వు చెప్పాల్సింది దీని మీద ప్రూవ్ చెయ్యి దెన్ ఐ లీవ్ యూ ఆ రోజు చెప్పింటాండి మినిస్టర్ గాడు సజ్జల్ గారు లే పేరు నిండిగా చూడండి బతికేస్తారా మళ్ళీ ఏం చెప్తారా కొడతానారా ఏం చేసినవారా మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా వంశీ గారు నా ఫ్లాట్లోనే ఉండేది కొడాలి నాని గారు నాకు తెలుసు వెనకాల కూర్చుంటాండి ఈరోజు మీకు వచ్చిందరా ఫోన్ పూసుకొని ఉండండి గవర్నర్ చెప్తాడు గవర్నర్కి నిన్న వచ్చి కొడత ఇవ్వడరు దిక్కు అలాంటివి ఏమిలే మాదే ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ ఇప్పుడుది కాదు హిస్టరీ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ యు గో టు గూగుల్ యు గో టు గూగుల్ పేర్ని నా కొడక మీ నాయన ఎంత మంచి చూడరా తుని బతికేసరా లేకనే ఎక్కువ తిడతా సమాజంలో అట్లా తిట్టకూడదు సార్ ఆల్ ఆఫీసర్స్ విత్ ఇన్ టెన్ డేస్ ప్లీజ్ లెట్ మీ నో ఇఫ్ ఐ హెత్ఫ్ అదర్వైజ్ ఆల్ ద పీపుల్ హాస్ బి సస్పెండెడ్ హైకోర్ట్ ఆర్డర్ ఏముంది యూ హ్యావ్ టు పే ఇండివిజువల్ మిస్ అందరు వచ్చి బండ్లు రెడీ చేసుకుని బండి మన ఈ చెప్పిన బాధ ఈ గడ్డ ఏందనుకుంటారో ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో మా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది రెండు వేల పంతొమ్మిది నుంచి నా కాన్సెన్సులో ఏమేమి జరిగినాయో అందరూ నేను చైర్మన్ ఉండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోవాల స్నానం ఆఫీసులో చేయాలా పనుకుండేది ఆఫీసులో బూది ఆఫీసులో అట్లా నాలుగు సార్లు నాలుగు నాలుగు రోజులు లే కమిషనర్లో పోతారా ఎవరిని స్పేర్ ఏ స్పెషల్లీ మా నాయన పం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ముగ్గులు పోసౌన్నారా నా కొడకలారా పర్మిట్లే పర్మిట్ రెండు చేయరా నా కొడకలారలే నా కొత్త ఇంకా నాకు లైఫే ఇబ్బంది నీ అమ్మ నాకు నరుకుతారా ఎందుకు అప్పి ఉండాలరా నువ్వు నీ భార్య నీ పిల్లలు పరికొద్దా లే అట్టిగా అయితే అది ఆడిది చెప్పి రిక్వెస్ట్ చేసిన అమ్మా నువ్వు ఇంట్లో కులుకుతావా నువ్వు ఇంట్లో కులుకుతావా కులుకుదువులే ఏమనుకుంటావు నేను అంటే సార్ నాకు నేను జనం ఎవరికి

తిన్నట్టు షీట్ ఫైల్ చేస్తే దొంగ రోజులు బయటకు వస్తారు యు డోంట్ నో ద రూల్ ఐ నో ద రూల్స్ ఈవెన్ నేను చెప్తాను ఆల్ ఎంవిఐ నీ పిల్లలు బాగుండకూడదు నీ పిల్లలు బాగుండకూడదు నా పిల్లలు ఒక సొసైటీలోనే మేము దొంగలు చేస్తారు రా నా కొడక్కారా మేట్రీతో రైట్ మా థ్యాంక్ యూ